April 17, 2024. దేవుని మహిమ యొక్క మర్మములు. వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. లూకా సువార్త 24వ అధ్యాయము 31వ వచనము. లూకా సువార్త 24వ అధ్యాయము 15 నుంచి 30 వచనాల్లో ప్రభువు పునరుద్ధానము తర్వాత ఎమ్మాయా మార్గములో నడుచుచుండిన ఇద్దరు శిష్యులను గూర్చి చదువుచున్నాము. వారెంతో దీర్ఘంగా సంభాషించుచు యెరూషలేములో సంభవించిన విషయములను గూర్చి గ్రుడ్డిగా ఆలోచించుచున్నారు. యేసు ప్రభువు వారిని సమీపించి వారితో నడుచుచు తన్ను గూర్చి అంతయు వివరించుచు తన శ్రమలను గూర్చియు మహిమను గూర్చియు తనెందుకు తప్పక మరణించి తిరిగి లేచి మహిమలో ప్రవేశించవలెనో వారికి తెలుపుచుండెను. ప్రభువే వారికి బోధించినను వారింకను ఆయనను ఎరుగలేదు. వారాయనను ఇంటిలోనికి ఆహ్వానించగా ఆయన వారితో కూర్చుండి రొట్టె విరిచినప్పుడే అకస్మాత్తుగా వారి కండ్లు తెరవబడినవి. అప్పుడు మాత్రమే వారు ప్రభువును గుర్తెరిగిరి. ఈ విధముగా ప్రభువు వారికి బోధించెను. మన ప్రభువు ఎంతో గొప్పవాడు, బలవంతుడు, ఎంతో అద్భుతమైన వాడు. మన సామాన్యమైన నేత్రములతో మనమాయనను చూడలేము. ఆయన మన జ్ఞానమునకు మించినవాడు. మానవేంద్రియములతో ఆయనను గ్రహించలేము. అయినను ఆయనను ఎరుగగలము. మన బంధుమిత్రాదుల కంటే ఎంతో వాస్తవమైనవాడు. ఆయనను, ఆయన మహిమను మనం గుర్తెరిగిన యెడల ప్రపంచమంతటిలో ఉన్న ప్రతి వ్యక్తి కంటే ఆయన మనకు అత్యంత ప్రశస్తమైన వాడుగా కనబడును. సామర్థ్యం గల బోధకుల యొద్ద వాక్యము నేర్చుకొనవచ్చును. గొప్ప గ్రంథకర్తల పుస్తకములు అనేకములు చదవవచ్చును. ప్రభువుతో నడిచినప్పుడు గొప్ప అనుభవములను మనం పొందవచ్చును. అయినప్పటికీ ఆయనను ఏ విధంగా ఎరుగవలెనో ఆ విధముగా మనమింకనూ ఎరుగలేదు. ఆయనను ఎరుగుదమని మనం అనుకొనవచ్చును, కానీ అది అంతయు వట్టిదే. ఎప్పుడైతే దేవుణ్ణి మనం హృదయపూర్వకంగా మన జీవితంలోకి ఆహ్వానిస్తామో అప్పుడే మన ఆత్మీయ కన్నులు తెరవబడును. ఆమేన్. Praise the Lord.